Hi friends, welcome back to my channel. Myself Suryakumari. First time నా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నేనెవరు అంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఇండిపెండెంట్ అసోసియేట్గా వర్క్ చేస్తున్నాను. ఇంటర్నేషనల్ డిస్ట్రిబ్యూటర్ని. నేను కూడా ఈ కమ్యూనిటీ ఒక కస్టమర్గా వచ్చాను. నాకు కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, neck pain and hands pain ఉండడం వల్ల ఈ కమ్యూనిటీకి వచ్చాను. ఏదైతే నేను మంచి రిజల్ట్ తీసుకున్నాను, దాంతోపాటుగా నేను 20 kgs అనేది వెయిట్ లాస్ అయ్యాను. అలాగే నేను కూడా ఈ బిజినెస్ ఆపర్చునిటీని తీసుకొని ఎంతోమందికి నా ద్వారా weight loss, weight gain, weight management చేసుకున్నారు. చాలామంది మంచి మంచి రిజల్ట్స్ చేసుకున్నారు. మన ఛానల్ ద్వారా రిజల్ట్ తీసుకున్నారు. అలాగే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్, అంటే ఆఫ్లైన్ నాకు న్యూట్రిషన్ సెంటర్ ద్వారా కూడా చాలామంది మంచి రిజల్ట్ తీసుకున్నారండి. అలాగే ఈ వీడియో ఏంటి అంటే హెర్బలైఫ్ న్యూట్రిషన్ H24 గురించి ఉంటుంది. వీడియో పూర్తిగా మీరు ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలో మీరు కూల్ డ్రింక్ బదులుగా ఇది హైడ్రేట్ ఎలా తీసుకోవాలి అనేది పూర్తిగా ఉంటుందండి. అలాగే మీరు కూడా weight loss, weight gain, weight management చేసుకుందాం అనుకుంటున్నారు, మీరు కూడా నాకు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ అది. మీరు మెసేజ్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. మీకు కంపెనీ 3లో ఐడి అనేది ఫ్రీగా ఇచ్చి మీకు గైడెన్సీ ఇస్తాము. కంపెనీ 3లో మీకు ఏదైతే ఒక 5 గిఫ్ట్లు వస్తాయండి, ఆ 5 గిఫ్ట్లు మీకు ఫ్రీగా ఇప్పించే బాధ్యత నాది. అలాగే మీరు వెయిట్ లాస్ అయినంత వరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీకు ఒక వెల్నెస్ కోచ్గా అంటే మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తినాలి, ఎలా ఉండాలి అనేది మీకు డే ప్లాన్ కూడా మేము ఇస్తాము. ఫ్రీ క్లాసెస్ కూడా ఇందులో ఉంటాయి, ఫ్రీ వర్కౌట్స్ ఉంటాయి, అన్నీ ఫ్రీ సెక్షన్స్ ఉంటాయి. అవి కూడా మీకు ఫ్రీగా అందించేటట్టు నేను చూసుకుంటాను. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు ఈ వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్తాం కదా, ఆ బాటిల్లోనైనా హైడ్రేట్ అనేది తీసుకోవచ్చు. మనకి హైడ్రేట్ బాక్స్లో 20 పీసెస్ అని అంటే 20 ప్యాకెట్స్ అనేది వస్తాయండి. ఇలా ఈ 20 ప్యాకెట్స్లో కూడా మనం 1 లీటర్లో ఒక్కొక్క ప్యాకెట్ కలుపుకొని బయటకు వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు. అలాగే మనకి ఏంటంటే హైడ్రేట్ అనేది కూలింగ్ వాటర్లో కలుపుకోవచ్చు, లేదు అంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని తీసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ప్యాకెట్ ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ గ్లాస్లో ఇలా వాటర్ వేసుకొని ఇలా మనం కలుపుకోవచ్చు, లేదు వాటర్ బాటిల్లో వేసుకొని ఇలా కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైతే మీరు బయట కూల్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటారు కదా, ఆ కూల్ డ్రింక్ బదులుగా ఇది తీసుకుంటే మీకు లో క్యాలరీలో ఉంటుంది, నో షుగర్స్ అండి. ఎవరైనా తీసుకోవచ్చు, షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. దీన్ని తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది. అలాగే మీరు కూల్ డ్రింక్స్ బయట తీసుకునే కూల్ డ్రింక్స్ ఏంటంటే 1000 క్యాలరీస్ ఉంటాయి. దానివల్ల మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. దాని బదులుగా మీరు హైడ్రేట్ అనేది ఎంచుకుంటే మీకు మంచిగా ఉంటుంది. ఇందులో మనకి ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి, షుగర్స్ ఉండవు, అలాగే విటమిన్స్ ఉంటాయి. మళ్ళీ ఇంకా విటమిన్స్ మినరల్స్ కూడా ఉంటాయి. ఇందులో ఇంకా ఏంటంటే బి విటమిన్ ఉంటుంది, B1 ఉంటుంది, B2 ఉంటుంది, B5 ఉంటుంది, B12 ఉంటుంది అండ్ సి విటమిన్ కూడా ఉంటుంది. ఇది కూడా మీరు ఇందులో కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కంపెనీ త్రూలోనే మీరు ఎక్కడున్నా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ అయిపోయింది. చాలా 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 టేస్టీగా కూడా ఉంది అండి. మీరు కూడా ఇలా హైడ్రేట్ తీసుకుందాం అనుకుంటే నాకు చెప్పండి. అలాగే మనకి వర్కౌట్ చేస్తూ ఉంటాం కదా ఈ ఎండాకాలంలో వర్కౌట్ చేసినప్పుడు చాలామందికి ఎనర్జీ లెవెల్స్ అనేవి డ్రాప్ అవుతూ ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల మీకు ఎనర్జీ లెవెల్స్ చాలా చాలా బాగుంటాయి. ఇందులో ఏంటంటే మనకి మంచి స్కిన్ గ్లో కూడా ఉంటుంది తీసుకోవడం వల్ల. ఇది నేను తీసుకొని మంచి రిజల్ట్ తీసుకున్నాను. నేను వర్కౌట్ చేసేటప్పుడు నా ఎనర్జీ లెవెల్స్ అనేవి డ్రాప్ అయ్యేవి. ఇది తీసుకొని నేను చేయటం వల్ల నేను 15 మినిట్స్ వర్కౌట్ చేసేదాన్ని, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ వర్కౌట్ అనేది చేస్తున్నాను. మీరు కూడా ఇలా వర్కౌట్ చేసినప్పుడు ఈ హైడ్రేట్ని కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడింది అనుకుంటున్నాను. తెలియని వారందరికీ షేర్ చేయండి. Thank you for watching friends.